క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది ఈ నెంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి లిమిటెడ్ సీట్స్ ఏ ఉన్నాయి మీకు సూర్య నటించిన వీడొక్కడే సినిమా గుర్తుంది కదా కస్టమ్స్ అధికారులకు దొరకకుండా కొకెన్ ప్యాకెట్లు మనుషుల కడుపులో పెట్టి సరఫరా చేస్తూ ఉంటారు అలా పొట్టలోని డ్రగ్స్ ప్యాకెట్లు పగిలిపోవడంతో హీరో ఫ్రెండ్ చిట్టి చనిపోతాడు కూడా అచ్చం అలాంటి ప్లాన్నే రియల్ స్మగ్లర్స్ కూడా వాడుతున్నారు కానీ వాళ్ళు చేసిన ఎత్తులను అధికారులు చిత్తు చేస్తున్నారు తాజాగా మరో స్మగ్లర్ అడ్డంగా దొరికిపోయింది ఆమె కడుపులో కోట్ల రూపాయల డ్రగ్స్ గుర్తించారు అధికారులు దేశంలో పెద్ద ఎత్తున యువత డ్రగ్స్ బారిన పడుతున్నారు దీంతో డ్రగ్స్ కు బాగా డిమాండ్ పెరిగింది ఇదే అవకాశాన్ని వ్యాపారంగా మలుచుకుని సొమ్ము చేసుకుంటున్నారు డ్రగ్ ఫెడలర్స్ విదేశాల నుంచి డ్రగ్స్ తెప్పించి వాటిని దేశంలో విక్రయిస్తున్నారు ఎయిర్పోర్ట్ లో అధికారులు కళ్లు కప్పి తీసుకురావటానికి ఎంతకైనా తెగిస్తున్నారు డబ్బులు కాసపడి ప్రాణాలు కూడా లెక్క చేయడం లేదు శరీరంలో దాచి డ్రగ్స్ తీసుకొస్తున్నారు గతంలో ఓ పెడ్లర్ మలద్వారంలో డ్రగ్స్ తీసుకురాగా తాజాగా ఓ కెన్యాకు చెందిన ఓ మహిళ కడుపులో డ్రగ్స్ క్యాప్సిల్స్ దాచిపెట్టింది బుధవారం తెల్లవారుజామున చెన్నై విమానాశ్రయంలో రెగ్యులర్ చెకింగ్స్ లో భాగంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా మహిళ ప్రవర్తనపై అధికారులకు అనుమానం కలిగింది బ్యాగ్లు దుస్తులు షూ మొత్తం పరిశీలించిన కస్టమ్స్ అధికారులకు ఏం చెక్కలేదు ఎక్కడో డౌట్ రావడంతో ఆమెకు వెంటనే స్కానింగ్ చేశారు దీంతో ఆమె పొట్టలో ఏవో వస్తువులు దాచిపెట్టినట్లు గమనించిన అధికారులు డాక్టర్లతో ఆపరేషన్ నిర్వహించి వాటిని బయటకు తీసి చూసిన అధికారులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు మహిళ కడుపులో దాదాపుగా డెబ్బై ఆరు డ్రగ్స్ క్యాప్సూల్స్ ఉండగా వాటి విలువ దాదాపు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల విలువ ఉంటుందని అధికారులు గుర్తించారు కాగా డ్రగ్స్ స్మగ్లింగ్ చేసినందుకు గాను సదరు కెన్యా మహిళపై ఎన్డీబీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు ఇలా పొట్టలో దాచి డ్రగ్స్ ను సరఫరా చేయడం కొత్త కాదు ఇప్పటికే ఎంతో మంది ఇలా చేసి అడ్డంగా దొరికారు ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ అధికారులు విదేశాల నుంచి డ్రగ్స్ దేశంలోకి రాకుండా విస్తృత తనిఖీలే చేస్తున్నారు అయినా డ్రగ్స్ డీలర్లు వెనకడుగు వేయకుండా పెద్ద ఎత్తున డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడుతున్నారు